ఈరోజు నేను sambar powder చూపించాలనుకుంటున్నాను. అచ్చం MTR powder లాగానే ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా నేను 3 స్పూన్ల శనగపప్పు తీసుకున్న, తర్వాత 3 స్పూన్ల కందిపప్పు, నేను అదే ఉద్దిపప్పు 2 స్పూన్లు తీసుకున్నాను, 1 స్పూన్ జీలకర్ర, తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, తర్వాత ఒక 4 స్పూన్ల ధనియాలు, గుప్పెడు కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి ఒక 20 తీసుకున్న, హాఫ్ స్పూన్ మిరియాలు అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా స్మెల్ వచ్చే వరకు, కమ్మటి వాసన వస్తాయి అంతటి వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. కరివేపాకు పచ్చిది వేసాం కదా, ఇది బాగా రోస్ట్ అయిపోతుంది. అప్పటి వరకు బాగా వేయించుకుంటే sambar powder ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇది సుమారు ఒక 6 నెలలైనా నిల్వ ఉంటుంది. ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని బాగా దూరగా అయ్యే వరకు వేయించేసుకుందాము. అన్నీ ఇలా కలుపుతూ ఉంటే సమానంగా ఏగిపోతాయి. ఈ విధంగా వేయించేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం చల్లారిన తర్వాత. తర్వాత హాఫ్ స్పూన్ ఇంగు వేసుకుంటున్నా, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నున్నగా మిక్సీ పట్టేసుకొని మనం పెట్టుకున్నామంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది.